ఈరోజు మీకు నేను నాలుగు రకాల చట్నీలు చేసి చూపించబోతున్నాను. ముందుగా పల్లీ chutney. ఒక కడాయి తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తబడాలన్నమాట. ఇప్పుడు ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మీకు నచ్చినట్టు మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే chutney అంత బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగేసి వేసుకోండి. అంటే నానబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ కడిగి వేసుకోండి అంతే. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక కప్పుతో పల్లీలు వేసుకోవాలి. ఇవి పచ్చి పల్లీలు కాదండి, ఫ్రై చేసిన పల్లీలే. పొట్టు తీసుకొని వేసుకోండి, బాగుంటుంది. పల్లీలు వేసాక ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి ఈ చట్నీకి. పుదీనా వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకోండి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం థిక్గా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుందండి. ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కూడా చాలా సింపుల్ అండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు, కొంచెం కరివేపాకు, అంతేనండి. ఒక్క పది సెకండ్స్ అలా ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపు చట్నీలో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ టేస్టీ పల్లీ chutney. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. హలో ఎవ్రీవాన్, నేను తిరుపతి వెళ్ళినప్పుడు కొండపైన టిఫిన్ బండ్లు ఉంటాయి చూసారా, అక్కడ ఇడ్లీ chutney తిన్నానండి. ఆ chutney నాకు బాగా నచ్చి వాళ్ళతో ఆ రెసిపీని కనుక్కున్నాను. సో ఈరోజు వీడియోలో మీకు నేను కొబ్బరి chutney తిరుపతి స్టైల్లో చేసి చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుతోని కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలేనండి. అలాగే ఏ కప్పుతో మీరు కొబ్బరి ముక్కలు తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, సగమే వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకున్నా కూడా chutney చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాదండి, ఇక్కడ మనం ఎండుమిరపకాయలు వేస్తామన్నమాట. సో అందుకే chutney చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఇంకొక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కరివేపాకు వేసుకోవాలి. మనం తాలింపు చేసినప్పుడు కూడా కరివేపాకు వేసుకుంటామండి, బట్ ఇది మిక్సీ చేసినప్పుడు ఇలా కరివేపాకు వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది chutney. అలాగే తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, chutney కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ chutney అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. అలాగే వాటర్ పోసుకోవాలి. మీరు దోశలు కనుక్కోండి కొంచెం తిక్కగా ఉంచుకోండి chutney, ఇడ్లీ కనుక్కోండి కొంచెం పలాచగా ఉంచుకున్న ఇడ్లీకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అంటే హాఫ్ ఆఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు. సో ఈ పప్పులు వేసిన వల్ల chutney తింటున్నప్పుడు లైట్గా క్రిస్పీగా ఇవి తగులుతుంటాయండి, బాగుంటాయి అన్నమాట. అందుకే గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా చట్నీలో కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోలేదనుకోండి ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అండ్ కన్సిస్టెన్సీ ఇలా ఉందనుకోండి ఇడ్లీలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీని మీరు సర్వ్ చేసేసుకోవడమే. chutney కొంచెం ఇడ్లీలోకి ఎక్కువ వేసుకున్నాను అనుకోండి నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే chutney ఇడ్లీలో బాగా డిప్ అయినట్టు వేసుకొని తింటానన్నమాట, నాకు చాలా ఇష్టము. సో అంతేనండి, రెడీ అయిపోయింది టిఫిన్ సెంటర్ స్టైల్లో chutney. ఈరోజు వీడియోలో మీకు నేను బెంగళూరులో చాలా ఫేమస్ నీర్ chutney చేసి చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నీర్ chutney నేను చేశానండి, బట్ ఈ chutney కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ chutney మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి ప్రతిసారి ఇడ్లీ దోశల్లోకి ఈ chutney చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ బెంగళూరు స్టైల్ నీర్ chutney ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పుతోని పల్లీలు తీసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం కొబ్బరి ముక్కలు కూడా యూజ్ చేస్తామండి. పల్లీల్లోని కొబ్బరి ముక్కల్లోని కొంచెం స్వీట్నెస్ ఉంటుందన్నమాట. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా అంత కారంగా మీకు అనిపించదు. అలాగే ఒక పావు కప్ అంతా పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అంటే పుట్నాల పప్పు కలర్ చేంజ్ అవ్వకూడదు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం పుదీనా వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, మరీ పులుపు అయిపోద్ది. అంటే మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకుంటే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా పుదీనా వేసిన వెంటనే ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకూడదండి. పచ్చిమిరపకాయలు కూడా మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట, కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని ఇదంతా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి, పచ్చి కొబ్బరి ముక్కలండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే మీకు కొబ్బరి ముక్కలైనా పల్లీలైనా చక్కగా నలుగుతాయి అనమాట, ముందే వాటర్ వేయకుండా మీరు మిక్సీ చేసుకుంటే. సో ఇప్పుడు ఒక పిడికిడు కొత్తిమీర వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి, మెత్తగా మిక్సీ చేసుకోవాలి. సో మిక్సీ చేసిన తర్వాత నీకు బౌల్ ఇదంతా షిఫ్ట్ చేసుకున్నాను అండ్ అలాగే వాటర్ వేసుకున్నాను.
వాటర్ మీరు అంటే మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో chutney దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇది నీరు chutney కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ chutney. ఆ దోశల్లో కూడా బాగుంటుంది. కొంచెం మీరు వాటర్ తక్కువ వేసుకోవాలన్నమాట దోశల్లో అయితే. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కడాయిలోని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా చట్నీలో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది బెంగళూరు స్టైల్లో నీర్ chutney. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బెంగళూరులో బాగా ఫేమస్. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇడ్లీలతోనైనా దోశలతో అయినా. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. హలో ఎవ్రీవన్, రోడ్ సైడ్ బండి పైన టిఫిన్ తింటున్నప్పుడు మనకు ఒక chutney ఇస్తారు కదండి. ఆ chutney చాలా బాగుంటుంది కదా. అందులోని ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తారండి. అదేటో నేను తెలుసుకున్నాను. సో అందుకే ఈరోజు వీడియోలో మీకు నేను రోడ్ సైడ్ బండి పైన ఉన్న chutney చేసి చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఈ టేస్టీ chutney ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక కప్పుతో పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, ఇది పక్కన పెట్టేసుకోండి కొంచెం చల్లగైన వరకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే ఈ పల్లీలు కొంచెం చల్లగైపోయాయి కదా, ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత రెండించి అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత మీరు ఉప్పు సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక పది నిమిషాలు నీటిలో నానబెట్టండి. తర్వాత ఆ గుజరంతా తీసుకొని నీళ్ళు మాత్రమే వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత ఒక గిన్నెలో ఇదంతా తీసేసుకోవాలి. అలాగే ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని గిన్నెలో వేసుకోండి. మీకు థిక్గా పచ్చడి కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకోండి, పలాచగా కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. అండ్ మీకు చెప్పాను కదా ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తారని, అదేంటంటే వన్ టీ స్పూన్ రసం పౌడర్ వేసుకోవాలండి. ఈ రసం పౌడర్ వల్లే మీకు బండి స్టైల్ చట్నీలా ఉంటుందన్నమాట. సో ఈ రసం పౌడర్ వేసాక ఉండలేమీ లేకుండా చూసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలాగే మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ సరిపోలేదు, అందుకే ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేసాక ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి తాలింపు. ఒక చిన్న కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పది సెకండ్స్ ఫ్రై అయ్యాక ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పిడికిడి కరివేపాకు వేసుకొని ఒక పది సెకండ్స్ ఫ్రై చేసుకోండి. అంతేనండి, తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపు చట్నీలో కలిపేసుకోవాలి.
సో రెడీ అయిపోయిందండి రోడ్ సైడ్ బండి పైన దొరికిన chutney. ఈ chutney ఇడ్లీ, బోండా, దోశ అలాగే వడలోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందనుకోండి మీరేం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి అండ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.